సో మీరు ఎడ్యుకేషన్ చేసినప్పుడు ఆకునూరి మురళి గారైనా, కడియం శ్రీహరి గారైనా, కె కేశవరావు గారైనా, ఇంకెవరైనా సరే, please look at the all the education policies across the world in all developed countries. Okay, అర్థమైందా? సో ఆ క్రమంలో నేనేమంటున్నా, మన నేను గమనించిన కాడికి మన విద్యా విధానం, ఎడ్యుకేషన్ విధానం ఎట్లుంది అంటే, ఏది ఆ యొక్క ఏది ఏదో ఏదో అంటారు కదా, ఇట్లా నీళ్లు నోట్లో ఇట్లా ముంచుకొని ఆడ పోయి ఉంచాలన్నట్టు. అంటే ఏమంటున్నా అంటే ఈడ ఈడ చదవాలి, ఎందుకు చదువుతున్నావో తెలియదు. నేను చూసిన కాడికి ఇంజనీరింగ్ లెవెల్లో కూడా మెజారిటీ విద్యార్థులు, ఓకే, మెజారిటీ ఇంజనీరింగ్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్లో ఉన్న విద్యార్థులు కూడా ఏం లేదు, అది బట్టి పట్టాలి, పోవాలి, ఆడ పరీక్ష రాయాలి, వాళ్ళకి ముందే తెలిసిపోతుంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ డన్. ఎందుకు రాస్తున్నావు, అలా ఏమున్నది, అది ఎందుకు పనికి వస్తుంది, ఏ జీరో పర్సెంట్ నాలెడ్జ్. ఆ దాన్ని దాన్ని కొంచెం విడమర్చి అడిగితే చెప్పలేరు సమాధానం. అది ఎట్లుందో అట్లనే పోయి అడగక్కాలి, ఈడ మింగాలి, అడగక్కాలి. What is the use? దాని నుంచి ఏం నేర్చుకున్నావు నువ్వు? Zero percent knowledge. అట్లా నేను చూసిన ఎంసీఏ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ చిన్నది అడిగితే కూడా రావట్లేదు మన ఇండియన్స్కి. అర్థమైందా? దీన్ని ఎందుకు చదివినట్టు, ఎవరి కోసం? ఇట్లా ఉంటే వాడు మంచి మంచి మొగడు వస్తాడు, ఇట్లా ఉంటే పది మందికి చెప్పుకోవచ్చు. మరి ఎట్లా పాస్ అయినావు? బట్టి బట్టి అన్నా పాస్ అయినావు, లేకపోతే ఎవడో నీ ముందున్నాడో ఎన్నుకున్నాడో ఎవడో సాయం చేస్తే పాస్ అయినావు. ఏం చేసుకుంటావు అట్లాంటి అట్లాంటి చెత్త ఏం చేసుకుంటావు? ఆ విద్యా విధానం ప్రవేశపెట్టింది మనకేదైనా యూస్ఫుల్ డే టు డే నేర్చుకుంటే జీవితంలో ఏమైనా ఎక్కడైనా పనికి వస్తుందని కదా, రైట్? సో కాబట్టి నేనేమంటున్నా, ఈ ఇది ఇది కరెక్ట్ లేదు. మెమరీ టెస్ట్కి తప్ప మన విద్యా విధానం డే టు డే పనికొచ్చే విధంగా లేదు. కొంత పనికొచ్చేది ఏమైనా ఉంటే ఆ మ్యాథ్స్ మ్యాథ్స్ సైన్స్ కొంత పనికొస్తుందేమో కానీ అదర్ ఇప్పుడు మ్యాథ్ కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ ఈ క్యాలిక్యులేటర్ వచ్చినాక, మన క్యాలిక్యులేటర్ కంప్యూటర్ వచ్చినాక మ్యాథ్ కూడా మనం చేయాల్సిన అవసరం లేకుండా అయిపోయా. ఓకే, ఇప్పుడు ఎక్కువ వాళ్ళకి కూడా అర్థం లేదు కదా, అలా టైప్ చేస్తే వచ్చాయి, మళ్ళీ నేను ఎందుకు నా మెమరీ వేస్ట్ చేసుకున్నాడు? కాబట్టి సో ఈ విద్యా విధానంలో మనం day to day practical use అయ్యేది నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక ఆపర్చునిటీ కాబట్టి ఈ వాళ్ళకి ఎవరైతే విద్యా కమిటీ ఉన్నారో మీరు దయచేసి ఒక ఏమంటారు ఒక హెల్ప్ లైన్, ఒక హెల్ప్ లైన్ కాదు ఏమంటారు ఒక అందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవడానికి మీ ఈమెయిల్ కానీ, మీ వెబ్సైట్ కానీ, లేకపోతే మీ యొక్క ఫోన్ నంబర్ కానీ కస్టమర్ సర్వీస్ లాగా అట్లాంటి నంబరు పెట్టండి. ప్రజలు వాళ్ళకి నచ్చిన అభిప్రాయం చెప్పినప్పుడు తీసుకో పరిగణలోకి తీసుకొని అందులో ఏమైనా యూస్ఫుల్ ఉంటే వాటిని పరిగణలోకి తీసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రాధేయపడుతున్నా. ఓకే, అట్లనే సీఎం గారికి ఏం చెప్తున్నా అంటే ప్లీజ్ ప్లీజ్ ఓకే, మీరు ఇంకా నాలుగు ఇంకా నాలుగు మంత్రిత్వ శాఖలు ఇంకా మీరు అసైన్ చేయలేదు. హోంశాఖ, విద్యాశాఖ, ఇంకో రెండు శాఖలు నేను మర్చిపోయినా. సో ఆ వాటికి కూడా మంత్రులని కేటాయించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా సీఎం గారికి. ఓకే, సో ఆ విధంగా మనం ఏం ఏమంటున్నా అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మోర్ ప్రాక్టికల్గా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఏది నేర్చుకున్నా సరే అది ఎక్కడ నాకు డే టు డే యూజ్ అవుతుంది అనేది తెలవాలి. తెలవాలంటే అది దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ ఎక్కడ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ఒక ఫార్ములా నేర్చుకుంటే అంటే మ్యాథ్ అంటే మనం అన్ని చూపెట్టలేకపోవచ్చు, కానీ మిగతా చాలా వాటికి చూపెట్టగలుగుతాం. అర్థమైందా? ఇప్పుడు కప్ అని డిసెక్షన్ చేసి వాడు చూపెట్టినట్టు ఏది మనము ఏదైనా నేర్పించినామంటే దాన్ని ప్రాక్టికల్గా ఎక్కడ యూజ్ అవుతుంది, ఏ డివైస్లో యూజ్ అవుతుంది, అది ఎట్లా యూజ్ అవుతుంది అని చూపెట్టినాం అనుకో, అది రిజిస్టర్ అయిపోతుంది మెమరీలో. ఓ ఇది ఈ ఫార్ములా ఇక్కడ వాడతారా అనేది. అంటే ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ కూడా పార్ట్ ఆఫ్ the, అంటే కంపల్సరీగా ప్రతి స్కూల్లో ల్యాబ్ ఉండాలి. ఆ ల్యాబ్లో ఆ ఆ స్కూల్ ఆ పాఠం ఈరోజు ఏం చెప్తే ఆ పాఠం రిలేటెడ్ ల్యాబ్ కంపల్సరీగా ఆ రోజు ప్రాక్టికల్గా దాని రిలేటెడ్ ఏమైనా చేపించగలిగితే చూపించగలిగితే చూపించడం అనేది చెయ్యాలి అనేది నేను అంటే మోర్ ప్రాక్టికల్గా ఉంటే అది మర్చిపోమిగా, ఎందుకంటే నాకు తెలిసిపోయింది అది ఎట్లా వాడతారు, ఎందుకు వాడతారు అనేది, దీని వెనకాల ఫార్ములా ఏందనేది అర్థమైందా? సో ఇప్పుడు ఒక ఏది మెకానిక్స్ నేర్పించినాం అనుకో, ఏరోడైనమిక్స్ నేర్పించినాం అనుకో, అది ఎట్లే గుర్తున్నాయి అవి డ్రోన్లు కానీ లేకపోతే చిన్న చిన్న అవి చూపెట్టవచ్చు కదా. దీనిలో ఎట్లా ఎట్లా ఈ ఫార్ములా అది ఎట్లా లేస్తుంది పైకి అనేది, ఆ ఏరోడైనమిక్స్ నువ్వు పాఠం చెప్పినప్పుడు అది ఎందుకు లేస్తుంది, ఎట్లా లేస్తుంది అనేది నువ్వు ప్రాక్టికల్గా వీలు ఎట్లా తిప్పితే అది ఎట్లా ఎయిర్ ప్రెషర్ డిఫరెన్స్ ఎట్లా వస్తుంది అవన్నీ నువ్వు ప్రాక్టికల్గా చూపెడితే అది రిజిస్టర్ అవుతుంది. సో కాబట్టి మోర్ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అవసరం. కేవలం థియరీ చెప్పేసి ఆ చెప్పినోడు కూడా వాడు కూడా బట్టి బట్టి వచ్చేసి చెప్పి చెప్పేసి వెళ్ళిపోతాడు, అట్లా కాదు. Okay, we need quality quality education అంటే ప్రాక్టికల్ ఎడ్యుకేషన్, ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్. ఇది నేను ఫస్ట్ చెప్పదలుచుకున్న పాయింట్. ఓకే, తర్వాత బతుకు తెరువు కోసం ఆ చదువు అయిపోయినాక బయటకు వస్తే వాళ్ళంతట వాళ్ళు ఏదైనా పని చేసుకొని బతికేటట్టుగా ఉండాలి చదువు. చదువు అంటే బట్టి బట్టి ఈ యొక్క అది పనికిరాని చెత్త వద్దు. పనికిరా బేసిక్ ఎడ్యుకేషన్ అయితే పదో తరగతి దాకా అన్ని సబ్జెక్టుల మీద కనీస అవగాహన ఉండాలని నేర్పిస్తున్నాం. అది కాకుండా నువ్వు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నప్పుడు అది అయిపోయినాక నాకు బయటకు వస్తే నేనేమైనా ఆ చదువుకున్న చదువులకి వెళ్ళి ఏదైనా నా సొంతంగా ఏమన్నా దాని రిలేటెడ్ చేసే అవకాశం ఉండాలి. ఇప్పుడు డాక్టర్ చదువు అది నువ్వు డాక్టర్ అయిపోయినాక నేను ఆ డాక్టర్ వృత్తి చే చేయడానికి నాకు అర్హ నాకు రావాలి, నేను అంత అంత ట్రైన్ అయి ఉండాలి. ఓకే, సో సేమ్ థింగ్ ఈ కొన్ని ఇప్పుడు పైలట్ ట్రైనింగ్ తీసుకున్నాం అనుకో, సో పైలట్ బయట బయటకు వచ్చినాక విమానం నడపగలగాలి. అట్లా నువ్వు ఏదైనా కోర్సు పెట్టినప్పుడు దాని రిలేటెడ్ చదివినాక దాని రిలేటెడ్ ఏదైనా నా బతుకు డే టు డే నా లైఫ్లో యూజ్ అయ్యేటట్టుగా దాన్ని యూజ్ చేసుకొని నేను ఏదైనా బతుకు జరుగు బతుకు నా కాళ్ళ మీద నేను బతికేటట్టుగా, లేకపోతే నేనే ఒక వ్యాపార సంస్థ ఏర్పాటు దాని రిలేటెడ్గా ఏర్పాటు చేసే విధంగా నాకు ఆ చదువు ఎక్కడో చోట యూజ్ కావాలి. కేవలం మెమరీ టెస్ట్ కాకుండా అంటే ఒక డే టు డే లైఫ్లో యూజ్ అయ్యేటువంటి ఒక స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్ ఒకటో రెండో కోర్సులను మినిమం పెట్టాల్సిన అవసరం ఉంది అని నేను చెప్పదలుచుకున్నాను. ఓకే, ఇప్పుడు ఐటీఐలను సపరేట్గా పెట్టి మళ్ళీ సపరేట్ డిప్లొమా పెట్టి కాకుండా ఈ ఎడ్యుకేషన్తో పాటు నేర్పించవచ్చు కదా.
అప్పుడు ఈజీ అయిపోతుంది కదా, మన డబ్బులు కూడా మిగులుతాయి కదా. సో కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ మీద కూడా చాలా ఏమంటారు ప్రాధాన్యం ఇవ్వాలి, అదొక కోర్సుగా పెట్టాల్సిన అవసరం ఉంటుందని నేను చెప్తున్నా. స్పోర్ట్స్, మన దగ్గర స్పోర్ట్స్కి లీస్ట్ ఇంపార్టెన్స్ ఉంది. స్పోర్ట్స్ అనేది చాలా చాలా అదొక కంపల్సరీగా ఒక పీరియడ్ పెట్టాలి స్పోర్ట్స్, ఎందుకంటే నీకు అది చాలా యూజ్ అవుతుంది. ఏ అంత మనకి స్కూల్లో నేర్పించిన ఎక్కువ కావాలంటే బయట నేర్చుకోవచ్చు వాళ్ళు. ఓకే, సో అట్లా అంటే స్కూల్స్ని చాలా ఏమంటారు ఇంటిగ్రేటెడ్గా with all facilities, labs, swimming pool, everything ఉండేటట్టు చేయగలిగితే ఆ స్కూల్కి ఒక అర్థం ఉంటుంది. వాళ్ళు బయటకు వచ్చినాక వాళ్ళకి నచ్చిన రంగంలో వాళ్ళకి నచ్చినట్టుగా ఇప్పుడు ఒలింపిక్స్లో పోవాలి. మనం స్విమ్మింగ్ నేర్ బేసిక్ నేర్పించినాం అనుకో, అంతకంటే ఎక్కువ కావాలనుకుంటే వాళ్ళు బయట నేర్చుకుంటారు. అర్థమైందా? అట్లా స్పోర్ట్స్లో షార్ట్ పుట్ ఇంకేమేమి ఏమేమి ఉన్నాయో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నాయి స్పోర్ట్స్లో, స్పోర్ట్స్కి కూడా చాలా ప్రాధాన్యం ఇవ్వాలి. ఓకే, అర్థమైందా? దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెల్త్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాభాలు ఉన్నాయి. తర్వాత ఏది యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవుతాయి, టీమ్ బిల్డింగ్ అనేది డెవలప్ అవుతుంది. ఒక టీంలో ఉన్నప్పుడు ఎట్లా టీమ్ ప్లేయర్గా ఉండాలనో తెలిసిపోతుంది. సో చాలా యూజ్ అవుతాయి. డైరెక్ట్గా స్పోర్ట్స్ రిలేటెడ్ ఆ స్పోర్ట్స్కి సంబంధించిన కాకుండా ఇండైరెక్ట్గా చాలా స్కిల్స్ మనం నేర్చేసుకుంటాం. కాబట్టి స్పోర్ట్స్ అనేది ఒక పీరియడ్గా కంపల్సరీగా ఉంచాలి. ఓకే, అర్థమైందా? కొన్ని అన్ని ఒకటే అన్ని ఒకటేసారి నేర్పించలేనప్పుడు కొన్ని ఎలెక్టివ్స్ పెడతాం. అంటే ఈ సెమిస్టర్లో కొన్ని తీసుకుంటే నెక్స్ట్ సెమిస్టర్లో వేరేటి తీసుకుంటాం. అర్థమైందా? సెమ్ సెమిస్టర్ లేదా ఇప్పుడు మా పిల్లలకైతే ఇప్పుడు నా కొడుకులు ఇద్దరు, నాకు పెద్దోడు ఎంత సెవెంత్ గ్రేడ్ సెవెంత్కి వెళ్తున్నాడు, పెద్దోడు టెన్త్కి వెళ్తున్నాడు, చిన్నోడు సెవెంత్కి వెళ్తున్నాడు. సో వాళ్ళకు ఒక త్రీ మంత్స్ సెలవు సెలవులు ఉంటాయి ఎండాకాలం. మిగిలిన మిగిలిన నైన్ మంత్స్ ట్రైమే ఈచ్ ట్రైమెస్టర్ ట్రైమెస్టర్ అంటే మూడు నెలలకు ఒక ఒక ట్రైమెస్టర్ అంటారు. సో నీకు ఒక ఒక ట్రైమెస్టర్లో తీసుకున్న కోర్సు రెండో ట్రైమెస్టర్లో కంపల్సరీ ఏం కాదు, నువ్వు వేరే ఎలెక్టివ్ కూడా చేసుకోవచ్చు. అర్థమైందా? సో ఆ విధంగా నీకు నచ్చిన కోర్సులు దాని గురించి కనీసం బేసిక్ ఎక్స్పోజర్ అయినా మనకు ఉండాల్సిన అవసరం ఉంది. ఓకే, ఆ క్రమంలో స్పోర్ట్స్కి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి. అట్లనే.